వచ్చిన అనంతరం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడును ప్రదర్శిస్తున్నారు. గతంలో కన్నా భిన్నంగా పరిపాలనను కొనసాగిస్తుండడం ప్రపంచ దేశాలను విస్మయానికి గురిచేస్తుంది. ముఖ్యంగా అనేక ఉగ్రవాద తరహా నిర్ణయాలు తీసుకున్న ట్రంప్ తాజాగా తీసుకున్న నిర్ణయాలు సంచలనాత్మకంగా మారుతున్నాయి. ముఖ్యంగా వలసవాదులపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. మూడవ ప్రపంచ దేశాల నుంచి వచ్చిన ఇక్కడ అమెరికాలో స్థిరపడిన వలసవాదులు సామాజిక అసమానతకు కారణమవుతున్నారని ఆయన నిందిస్తున్నారు. ఇది ముఖ్యంగా దీంతో రివర్స్ మైగ్రేషన్ అనే కొత్త విధానానికి ఆయన శ్రీకారం చుట్టబోతున్నట్టు ప్రకటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా విద్యావంతులు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, వాళ్ళ దృష్టి అంతా విద్యాభ్యాసం పూర్తయిన అనంతరం కేర్ ఆఫ్ అడ్రస్ అమెరికా చందంగా మారిన క్రమంలో తాజాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయం అశనిపాతంగా మారింది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక బలమైన కారణాలు ఉన్నాయని భావిస్తున్నారు. వాస్తవానికి అక్కడ సాంకేతిక నిపుణులే కావచ్చు, వాణిజ్యపరంగా, వర్తక పరంగా కూడా ప్రవాస భారతీయులతో పాటు ప్రపంచంలోని అనేక దేశాలు కూడా చెందిన పౌరులు అక్కడ స్థిరపడడం జరిగింది. అంతేకాకుండా ఆర్థికంగా కూడా సామాజికంగా ఉన్నతవంతులు కావడం అక్కడ ఆనవాయితీగా వస్తుంది. రాజకీయంగా కూడా అమెరికాలో స్థిరపడి ప్రవాస భారతీయులే కావచ్చు, ఇతర దేశాలకు చెందిన వారు కూడా గవర్నర్లు వంటి ఉన్నత పదవుల్లో కూడా ఎంపీలుగా కూడా ఎన్నికైన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ రివర్స్ మైగ్రేషన్ వైపు దృష్టి సారించడానికి బలమైన కారణమే ఉంది. మూడు రోజుల క్రితం వైట్ హౌస్ వద్ద ఆఫ్ఘనిస్తాన్ చెందిన ఒక పౌరుడు జరిపిన కాల్పులు కలకలం సృష్టి అయింది. అడ్డు అదుపు లేకుండా వలసవాదులు విపరీత ధోరణిని ప్రదర్శిస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. వైట్ హౌస్ వద్ద కాల్పులకు కూడా ఇలాంటి ధోరణే కారణమని, ఈ పోకడలకు తాము చెక్ పెడతామని కూడా ఆయన ప్రకటించారు కూడా. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా కావచ్చు, స్పెయిన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్రికా, ఆసియా ఖండాల నుంచి కూడా పెద్ద ఎత్తున వలసవాదులు అక్కడ వచ్చి స్థిరపడడమే కాకుండా భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నారని కూడా ట్రంప్ చెప్తున్నారు. సాంకేతికంగా అగ్రరాజ్యంగా కూడా ప్రపంచ దేశాల్లో ముందు స్థానంలో ఉన్న అమెరికాకు సామాజిక అస్థిరత్వం, సామాజిక అసమానతలు అమెరికా ప్రతిష్టను దెబ్బతీస్తున్నాయని, ముఖ్యంగా శ్వేత జాతీయులకు భద్రత లేకుండా చేస్తున్నాయని కూడా ఆయన మదనపడుతున్నారు. ఈ క్రమంలోనే ముఖ్యంగా ఆయన ట్రంప్ చెప్పేది ఏంటంటే, మిన్నెసోటా రాష్ట్రంలో ముఖ్యంగా వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుంచి వచ్చి స్థిరపడ్డ వారిని పెత్తనం సాగుతుందని, వారి దౌర్జన్యాల వల్ల మిన్నెసోటా రాష్ట్రంలో అమెరికన్లకు కునుకు లేకుండా పోతుందని ఆయన ఆందోళన చెందుతున్నారు. ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక బలమైన కారణాలే ఉన్నాయని చెబుతున్నప్పటికీ తాజాగా అమెరికన్లకు పూర్తి భరోసా రాజకీయ పరంగా, ఉద్యోగపరంగా, సాంకేతికంగా ఇస్తూనే రివర్స్ మైగ్రేషన్లో భాగంగా వివిధ దేశాల నుంచి, ముఖ్యంగా మధ్యతరగతి దేశాలు, వర్ధమాన దేశాలు, ఇప్పుడిప్పుడే ఆర్థికంగా నిలదొక్కుంటూ పైకి వస్తున్న వాటన్నిటినీ మూడవ ప్రపంచ దేశాలుగా పిలుస్తున్న నేపథ్యంలో ఆ పౌరులను తిరిగి వెనక్కి పంపిస్తామని కఠినమైన నిర్ణయం తీసుకోవడమే కాకుండా శ్వేతసౌధం వద్ద జరిగిన కాల్పుల నేపథ్యంలో ఆదేశాలు కూడా ట్రంప్ జారీ చేశారు. పనిలో పనిగా తన దూకుడును ప్రదర్శిస్తున్న ట్రంప్ మాజీ అధ్యక్షుడు జో బైడెన్ పై పై కూడా నిందలు వేశారు. వలసవాదులు విపరీతంగా పెరిగిపోవడానికి కారణం కూడా బైడెన్ ప్రభుత్వ పరిపాలనే అంటూ ఆయన వ్యాఖ్యానించడం మరొక విశేషం. మూడో ప్రపంచ దేశాల నుంచి వలసలను శాశ్వతంగా నిలిపివేయాలనేది డొనాల్డ్ ట్రంప్ సంకల్పంగా కనిపిస్తుంది. అమెరికా పూర్తిగా కోలుకోవడానికి ఇది అనివార్యమని కూడా ఆయన ప్రకటిస్తున్నారు. వలసవాదులు ఎక్కువగా అమెరికన్ల కంటే ఆదాయాన్ని సంపాదిస్తున్నారని కూడా ఆయన అభిప్రాయపడుతున్న నేపథ్యంలోనే వీటన్నిటిని నియంత్రించడానికి రివర్స్ మైగ్రేషన్ సిస్టమ్ను ప్రారంభించాలని ఆయన సంకల్పించారు. గ్రీన్ కార్డు ఉన్న ఒక వలసదారు ఆదాయం ముప్పై వేల రూపాయలు ఉన్న పక్షంలో ఆ కుటుంబానికి మొత్తం ఇతర బెనిఫిట్ల మూల వల్ల మరొక యాభై వేల డాలర్లు వస్తుందని కూడా ఆయన చెప్తున్నారు. ఈ విధంగా చూస్తుంటే అమెరికన్ల ఆదాయం కూడా గణనీయంగా తగ్గుతుందని కూడా ట్రంప్ అభిప్రాయంగా ఉంది. ఇది జరిగిన పక్షంలో ఒక్క ఇండియాతో పాటు ఇతర దేశాల నుంచి వెళ్ళి మూడో ప్రపంచ దేశాలుగా భావిస్తున్న అనేక మంది పౌరులకు ఇబ్బందికరంగా మారే పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయని ఆందోళన వ్యక్తమవుతూ వ్యక్తమవుతుంది. పట్టణ జనాభాలో క్షీణత, అదేవిధంగా పరిణామాలు, ప్రమాణాలు క్షీణించడం, అంతేవిధంగా ఆసుపత్రుల్లో రద్దీ, గృహాల కొరత వంటి అనేక విపరీత పరిణామాలు వలసదారుల వద్ద వాళ్ళ ఫలితంగా ఎదురవుతున్నాయని, ఇది అమెరికా సమాజానికి ఇబ్బందికరంగా పరిణమించిందని ట్రంప్ అభిప్రాయంగా ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా ఇటీవల కాలంలో అమెరికా లోటు బడ్జెట్ ఎదుర్కోవడం కూడా ట్రంప్ విశ్లేషిస్తూ ఇది వలసదారుల వల్లనే తమ పరిస్థితి ఈ విధంగా దిగజారిందని కూడా చెప్పడం మరొక విశేషం. అయితే మిన్నసోటాకు ఎక్కువగా సొమాలియా ప్రాంతం నుంచి రావడం జరిగింది. సొమాలియా వాళ్ళ సంస్కృతి పరంగా చూస్తే దౌర్జన్యాలు, ఆగడాలు వాళ్ళ సంస్కృతిలో భాగంగా ఉన్నాయని ట్రంప్ చెప్పిన ట్రంప్ మరోవైపు ఆ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా పాక్షికంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయని, అమెరికా పౌరులకు భద్రత లేకుండా లేని పరిస్థితిని నేను తాను చక్కదిద్దుతానంటూ రివర్స్ మైగ్రేషన్ సిస్టమ్ను రూపొందుకునే విధంగా ఆదేశాలు ఇచ్చినట్టు కూడా ఇప్పటికే ఆయన స్పష్టం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు అందుతున్న ప్రయోజనాలు కావచ్చు, సబ్సిడీలు కావచ్చు, అన్నింటినీ కూడా రద్దు చేస్తారని మరో సంచలన ప్రకటన కూడా డొనాల్డ్ ట్రంప్ చేయడం జరిగింది. శాంతియుత వాతావరణానికి భంగం కలిగించే వలసదారుల పౌరసత్వాన్ని ఖరాఖండిగా రద్దు చేస్తామని కూడా ఆయన ప్రకటించడం మరొక ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రజల భారంగా మారిన, భద్రతకు ప్రమాదంగా మారిన నేపథ్యంలో తాము కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పదని కూడా ట్రంప్ గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రకటించారు. వాస్తవానికి అమెరికన్ల పట్ల కరడుగట్టిన అభిమానాన్ని ప్రదర్శిస్తుండగా చెబుతున్న డొనాల్డ్ ట్రంప్కు గత సాధారణ ఎన్నికల్లో భారతీయులు కూడా గట్టిగా మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే ఇండియా పట్ల, ముఖ్యంగా వలసదారుల పట్ల, గ్రీన్ కార్డ్ హోల్డర్ల పట్ల సానుకూల దృక్పథాన్ని డొనాల్డ్ ట్రంప్ ప్రదర్శిస్తారని అందరూ భావించినప్పటికీ తాజాగా వైట్ హౌస్ వద్ద జరిపిన కాల్పుల నేపథ్యంలో తన నిర్ణయాన్ని ట్రంప్ మార్చుకోవడం జరిగింది. దీంతో సమీప భవిష్యత్తులో ఇండియాలో కూడా విపరీత పరిణామం, అంటే రివర్స్ మైగ్రేషన్ సిస్టంలో అనేక మంది తిరుగు టపాలో రా వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. ఇది సామాజిక ఆదరణ తత్వానికి ప్రధాన కారణమని కూడా ట్రంప్ వ్యాఖ్యానించారు. సాంకేతికంగా తాము ఎంతో పురోగమిస్తున్నామని అంగీకరిస్తున్న ట్రంప్ వలసవాదంపై దృష్టి సారించడం కొసమెరుపు. ఎందుకంటే అమెరికాలో జీ జీవన శైలికి సంబంధించి, అక్కడ ఆదాయ మార్గాలకు సంబంధించి, అక్కడ సాంకేతిక పరమైన ఇతర అన్ని రంగాలు కూడా చాలా అడ్వాన్స్లో ఉన్న నేపథ్యంలోనే ఉపాధి వైపు, లేకపోతే పరిశ్రమల స్థాపన వైపు, స్వయం ఉపాధి వైపు, అమెరికా వైపు దృష్టి సారించే యువత ప్రపంచంలోని అన్ని దేశాల నుంచి ఉన్న క్రమంలోనే తాజాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఒక విధంగా చెప్పాలంటే ఆందోళనకరమే అయినప్పటికీ, దీనికి సంబంధించి సమీప భవిష్యత్తులో సంభవించే పరిణామాలపై సర్వత్రా ఆందోళన సైతం నెలకొంది. ఈ విషయం, ఇలాంటి పరిణామాలను ఇప్పటికే భారత విదేశాంగ శాఖ కూడా ఆచితూచి పరిశీలిస్తుంది. రివగ్ర రివగ్ర రివర్స్ మైగ్రేషన్ మాత్రమే ఈ పరిస్థితిని పూర్తిగా నయం చేస్తున్నామని ఇప్పటికే ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్ నిర్ణయంపై అమెరికా సమాజం కూడా ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సిందే.